Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్ముడితో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ రోజును ప్రభు మనకు అనుగ్రహించాడు. ఇందును బట్టి యేసుక్రీస్తు ప్రభువారి నామానికి మహిమాఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రస్తుతం నీవు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి, నీకున్నటువంటి పోరాటాన్ని బట్టి, నీ వ్యాధులను బట్టి, నువ్వు చేయని దానికి మాటి మాటికి నిన్ను నిందిస్తూ, అవమానపరుస్తూ, గాయపరుస్తూ, గేలి చేస్తుండడాన్ని బట్టి కన్నీళ్లు కారుస్తూ ఆవేదన చెందుతున్నావా? యేసుక్రీస్తు ప్రభువారు అందుకే నీతో ఈ రోజున మాట్లాడుతున్నాడు. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనం, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. నీవు కన్నీళ్లు విడుచుట యేసుక్రీస్తు ప్రభువారు చూచాడు. పరలోకమందున్నటువంటి నీ ప్రభువు చూచాడు. నీ కన్నీళ్లను నీ భర్త కానీ, నీ స్నేహితులు కానీ, నీ తల్లిదండ్రులు కానీ, నీ చుట్టూ ఉన్నటువంటి వారు కానీ అర్థం చేసుకోలేకపోతున్నారేమో. గేలి చేస్తున్నారా? నీ కన్నీళ్లను అపహేళన చేస్తున్నారా? నువ్వు కన్నీళ్లు కారుస్తుంటే వాళ్ళకి అది సంతోషాన్ని ఇచ్చి, ఆనందాన్ని ఇచ్చి ఎగతాళిగా నవ్వుతున్నారా? మనుషుల్ని కన్నీళ్లను అర్థం చేసుకోకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు కన్నీళ్లు విడిచుట నీ హృదయం ఎంత బాధతో, ఎంత ఆవేదనతో మూలుగుతూ నువ్వు కన్నీళ్లు కార్చావో అది నేను చూచున్నాను, నీ కన్నీళ్ళని నేను చూచితిని అని ప్రభు చెప్తున్నాడు. ఒక 7 యవనస్తులు పరలోకానికి వెళ్ళారు. దేవుని ఆత్మచేత పరలోకానికి తీసుకొని కొనిపోబడ్డారు. ఆ సమయంలో దాంట్లో ఒక యవనస్తుడు పరలోకంలో ఒక స్థలంలోనికి తీసుకొని పోబడ్డాడు. అక్కడ మంచి మంచి సీసాలు ఉన్నాయి. ఆ సీసాల్లో ప్రకాశించేటటువంటి ఒక ద్రావణం ఉంది. అతని పక్కనటువంటి దేవదూతను అడిగాడు, ఇది ఏంటి, ఈ బుడ్డులలో ఉన్నది ఏంటి, ఈ బాటిల్స్లో ఉన్నది ఏంటి అని చెప్పేసి అడిగితే ఆ దేవదూత చెప్తుంది, కింద దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ కానీ, దేవుని ఆరాధిస్తూ కానీ, మోకరించి ప్రభు వైపు చూస్తూ ఎంతమంది బిడ్డలైతే, విశ్వాసులైతే దేవుని సన్నిధిలో వారికి ఉన్న కష్టాన్ని బట్టి, బాధను బట్టి కన్నీరు కార్చారో ఆ కన్నీరు అంతా కూడా ప్రతి బొట్టును కూడా దేవదూతలు పరిగెత్తుకొని వెళ్ళి ఈ బుడ్డులలో వాటిని చాలా భద్రంగా తీసుకొని ఆ బుడ్డుల్లో పట్టుకొని పరలోకంలో తీసుకొని వచ్చి ఇక్కడ దేవుని సన్నిధిని పెట్టబడతాయి. ఇవి కింద దేవుని ప్రియమైనటువంటి పిల్లలు, దేవుని యొక్క భక్తులు కార్చినటువంటి కన్నీరు. ఈ బుడ్డి ఎప్పుడైతే నిండుతుందో ఎంబటే వారికి ప్రతిఫలం అనుగ్రహింపబడుతుంది. దేవుని సన్నిధిలో కార్చిన ఏ ఒక్క కన్నీటి బొట్టు కూడా వృధాగా పోదు. ప్రతి దానికి కూడా సమాధానము, ప్రతిఫలము దేవుడు ఇవ్వడానికి ఆ కన్నీటి చుక్కలన్నిటినీ కూడా భద్రపరుస్తున్నామని తెలియపరిచారంట. నీ కన్నీళ్ళని ఎవ్వరూ అర్థం చేసుకోకపోయినా, ఎవరూ చూడకపోయినా ప్రతి కన్నీటి బొట్టు నువ్వు ప్రార్థనలో, ఆరాధనలో, పాటలు వింటూ, మౌనంగా బస్సులో ప్రయాణిస్తూ, ప్రభా ఏంటి నాకు ఈ పరిస్థితి, ప్రభా ఏంటి నాపై ఈ నిందలు, ఈ చెడ్డ పేరు, ఈ అవమానం ఏంటి ప్రభా అని కన్నీళ్ళు కారుస్తున్నావు కదా, ఆ ప్రతి కన్నీటిని కూడా ప్రభు చాలా జాగ్రత్తగా భద్రపరిచాడు. ప్రతి కన్నీటి బొట్టుకు కూడా దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వబోతున్నాడు. ప్రతి కన్నీటిని కూడా ప్రభు చూచాడు. నీ కన్నీళ్లకు ప్రతిఫలం వచ్చేంత వరకు కూడా నీ కన్నీటి తడి నువ్వు కార్చినప్పుడు నీ చెక్కిళ్ళ మీద అది ఆరిపోయిందేమో కానీ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పాదముల మీద ఆ కన్నీటి తడి ఇంకా ఆరలేదు. నీవు కార్చిన ప్రతి కన్నీళ్ళకి కూడా ప్రభు అద్భుతమైన జవాబునివ్వబోతున్నాడు. నువ్వు ఎంత అవమానపరచబడి ఏడ్చావో, ఏ సమస్య నిమిత్తమైతే ఏడ్చావో, ఏ నిందను బట్టి నువ్వు ఏడ్చావో, ఏ పోరాటమును బట్టి ఏడ్చావో, ఎవరో నేను ఏదో అన్నం బట్టి కన్నీళ్ళు కార్చావేమో, వాటన్నిటికీ ప్రతిఫలము నీకు దేవుడు గొప్పగా అనుగ్రహించబోతున్నాడు. నీ దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. నీ బిడ్డ నీ యొక్క కన్నీళ్లను కూడా ఆయన దాటి వెళ్ళడు. కాబట్టి అందుకే దేవుడు చివరిగా వాగ్దానం చేసి మాట్లాడుతున్నాడు, నీ కన్నీళ్ళను నేను చూచున్నాను, నువ్వు కన్నీళ్ళు కారుస్తూ ఏదైతే ప్రార్థించావో ఆ ప్రార్థనకి నేను జవాబునిస్తున్నాను. Wonderful God. So నీ కన్నీళ్ళు మనుషుల దగ్గర కార్చకు, మనుషులు దాన్ని అర్థం చేసుకోరు. కానీ దేవుని సన్నిధిలో దేవుని పాదాల దగ్గర కార్చు. వ్యక్తుల దగ్గర, అధికారుల దగ్గర, పోలీస్ ఆఫీసర్ల దగ్గర, రాజకీయ నాయకుల దగ్గర కన్నీళ్ళు కార్చకు, వారిని కన్నీళ్ళు అర్థం చేసుకోలేరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మాత్రం నీ కన్నీళ్ళు అర్థం చేసుకొని నీకు జవాబునిచ్చే గొప్ప దేవుడై ఉన్నాడు. ఈ మాటను ప్రభు దీవించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుని ప్రార్థిద్దామా? ప్రభు, ఎంతమంది బిడ్డలైతే వారి యొక్క సమస్యలను బట్టి, వారికి ఉన్నటువంటి వ్యాధిని బట్టి, బాధను బట్టి కన్నీళ్ళు కారుస్తున్నారో, అద్భుతంగా వారి యొక్క కన్నీళ్లకు జవాబును, సమాధానాన్ని, ప్రతిఫలమును ఇవ్వమని ప్రార్థిస్తున్నాను. ఎవరి కన్నీళ్ళను నువ్వు దాటి వెళ్ళే దేవుడవు కాదు ప్రభా, కన్నీళ్లకు జవాబిచ్చే గొప్ప దేవుడవు. కన్నీళ్లను అర్థం చేసుకోకుండా ఉండడానికి నువ్వు రాతి మనసు కలిగిన వాడివి కాదు, ఒక రాతి వాడవు కాదు. నువ్వు దేవుడవై ఉన్నావు, సజీవుడవై ఉన్నావు. కన్నీళ్లను అర్థం చేసుకొని కన్నీళ్లు కారుస్తుండగానే కనికరముతో కదిలింపబడి సహాయం చేయడానికి నీ బిడ్డల దగ్గరికి పరిగెత్తుకొని వచ్చే గొప్ప దేవుడవై ఉన్నావు ప్రభా. నీ బిడ్డలకు అద్భుతమైన సమాధానాన్ని, జవాబును మీరు అనుగ్రహించండి. వారి కన్నీళ్లకు ప్రతిఫలం అనుగ్రహించి దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. Praise Lord. ఈ రోజంతా కూడా ప్రభువుని నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.